నమస్తే అక్కో హౌస్ వైఫ్స్, పచ్చి కొబ్బరితో పచ్చడి సోది లేకుండా చెప్పుకుందామా? ముందుగా అయితే నేను పచ్చి కొబ్బరిని ఇలాగ నూనెలో వేయించి పక్కన పెట్టుకున్నాను. చూడండి, వీడియోలో చూపించినట్టుగా నూనె కొద్దిగా వేసుకొని ఇదైతే కొద్దిగా ఎర్రగా అయినంత వరకు వేయించుకొని పక్కన తీసేసుకోవాలి. అలాగే ఆల్రెడీ మనము ఒక ఆనియన్ కట్ చేసుకొని పెద్ద పెద్దగా కోసేసుకొని దాన్ని నూనెలో వేయించుకొని దోరగా పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత మనము 2-3 టమాటాలు కూడా ఇలాగ నూనెలో వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అన్నీ నేను ఇప్పుడు ఒక ప్లేట్లో చూపిస్తాను, ఏమేమి వేయాలో చూసేసేయండి. ఎక్కువ అవసరం లేదు. ఎండు కొబ్బరి ఉన్నా పచ్చి కొబ్బరి ఉన్నా ఏదైనా వేసుకోవచ్చు. ముందుగా అయితే మనం ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, తర్వాత ఆనియన్ దోరగా, అలాగే పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ ఏదైనా కానీ మీకు ఏ దగ్గర ఏది ఉంటే అది. తర్వాత కొత్తిమీర చూడండి, ఇంత ఇంత తీసుకున్నాను నేను కొత్తిమీర. ఇంకా కొంచెం మీరు ఎక్కువ తినాలనుకుంటే వేసుకోవచ్చు. ఎండుమిరపకాయలు ఉన్నా పచ్చిమిరపకాయలు ఉన్నా ఏమున్నా కూడా పచ్చడి చాలా బాగుంటుంది. మీరు సంగట్లేకైనా అన్నంలోకైనా టేస్ట్ అయితే అద్దుర్స్ అనమాట. సరే, ట్రై చేయండి ఒకసారి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేనైతే కొద్దిగానే చింతపండు తీసుకున్నాను, పులుపు ఎక్కువ తినను కాబట్టి. మీకు ఎక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా ఎక్కువే వేసుకోండి, నో ప్రాబ్లం. ఇప్పుడైతే మనం ముందుగా ఉప్పు ఎండుమిరపకాయలు వేయించుకున్నాం కదా, ఆ వేయించుకున్న ఎండుమిరపకాయలు ఉప్పు తెల్లగడ్డలు వేసుకొని ఫస్ట్ ఒక మనకి ఎందుకంటే మెదగదనమాట అన్నిటితో పాటు ఎండుమిరపకాయలు కాబట్టి ముందుగానే నేను ఒక 2-3 రౌండ్లు వేసేసుకొని తర్వాత పచ్చి కొబ్బరి కూడా వేసేసి నీళ్ళు పోసుకొని చింతపండు కూడా వేసేసుకున్నాను ఒకేసారి. చూడండి ఇలాగా. తర్వాత మనం వేయించుకున్న టమాటాలు అలాగే కొత్తిమీర రెండు ఒకేసారి వేస్తున్నాను, ఎందుకంటే పచ్చడి మనకి దోరగా ఉంటేనే బాగుంటుంది తినడానికి. మనం ఒక్కొక్కటి ఒక్కొక్కసారి వేసి మిక్సీ పట్టామనుకోండి మొత్తం పూర్ణంలాగా వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఆనియన్ వేయించుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని కలిపేసుకొని అన్నంలో వేసేసుకొని తిని కలిపి తింటే ఎంతో టేస్ట్ అనమాట. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.